లో కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు మినిమం సెల్లింగ్ ప్రైస్ తక్కువగా ఉంటే మేమే కొంటామని ఒక నాలుగు ఫ్యాక్టరీలు లీజ్ తీసుకుని అక్కడ ఆపరేట్ చేస్తారా ద이버 మార్కెటింగ్ చేస్తారమ్మ మార్కెటింగ్ సర్ మార్కెటింగ్ వచ్చే రాయండి ఏంటి అంటే వాళ్ళ మన స్పెసిఫిక్స్ కిందకి అంటే మీ ఎందుకంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కి సంబంధించే మేనేజరు అక్కడ ఉన్నటువంటి నాలుగు ఐదు ఫ్యాక్టరీల తో లంచాలు తీసుకుంటా లేదా కమిషన్లు తీసుకుంటా ఎవరైతే రైతులు కమిషన్లు ఇవ్వరో వాళ్ళని కొనకుండా తూకాలు పట్టించుకుని రైతుల దగ్గర మాత్రమే ఎక్కువ దూలు తీసుకొని కొంటున్నాడని లేదా సరిగా పట్టించుకోకుండా రైతులు మోసం చేస్తున్నాడు ఈ నాలుగు ఫ్యాక్టరీల్లో అని ఆరోపణలు వచ్చాయి నేను రెండు సార్లు ఆయన పిలిచినాను పిలిస్తే కూడా అతను రాలేదు నేను ఫోన్ లో కూడా ఎందుకు అక్రమాలు చేస్తున్నారు మీ ఆరోపణలు వస్తున్నాయి అని అడిగినా ఇప్పటిదాకా సమాధానం లేదు ఎవరు అందరికి నేను ఆఫీసర్ సమాధానం చెప్తానంటాడు ఏ ఆఫీసర్ మానిటరైజ్ చేస్తున్నాడో ఏమో తెలియదు ఎందుకంటే రిపీటెడ్ గా ఇది రెండు నెలల నుంచి నేను చెప్తా రైతులకు అవేర్నెస్ క్రియేట్ చేయండి లేదా ఈ దోకాల్లో మోసాలు తగ్గించండి లేదా రికార్డ్ చేయండి అంటే అక్రమంగా అక్కడ అంటే ఎవరైతే ఉదాహరణకు వంద వేసుకోవాలనుకోమా వంద ఐదు వేసుకుంటారు ఐదు గుంట పక్క తీసేస్తారు వంద క్వింటాలు డబ్బులు ఇస్తారు క్వాలిటీ కంట్రోల్ అని చెప్పి డబ్బులు కమిషన్ ఇవ్వకపోతే సరే నీ క్వాలిటీ కాలేదు లేదని కొనరు దానికి డబ్బులు డబ్బులు సార్ గా ఏంటంటే అది ఎయిట్ టు ట్వెల్వ్ పర్సెంట్ ఫైస్టర్ ఉండాలి సార్ వాళ్ళకి తీసుకోవటానికి ట్వెల్వ్ పర్సెంట్ అబౌట్ ట్వెల్వ్ పర్సెంట్ అంటే రిజెక్ట్ చేస్తారు సార్ అది ఎఫ్ఎఫ్ యూ నాప్ అట్లాగే మనకి కొంచెం డెస్లే కాటన్ కానీ అట్లాగే మనకి ఇట్లా ఇవ్వని సట్టం అమ్మ మీరు సట్టం అది చట్టం గురించి అదే కారణం సట్టాలు అట్టం పెట్టుకొని రైతుల్ని మోసం చేసుకుంటున్నారు ప్రూఫ్ ఉంది నా దగ్గర ఎందుకంటే ఎవడు డబ్బులు ఇస్తే వాడి దగ్గర మాయిశ్చర్ ఉన్నా సరే కొంటా ఉన్నారు ఎవడు కమిషన్ ఇవ్వకపోతే ఎవడు వాడి దగ్గర మంచి క్వాలిటీ ఉన్న రిజెక్ట్ చేస్తున్నారు అనే ప్రూఫ్ తో రెండు సార్లు ఫోన్ చేశాను అయినప్పటికీ కూడా పట్టించుకోకుండా చట్టం నాకు కూడా తెలుసు చదువుకున్నాను కదా ఇట్లా చేస్తాం ఇదేంటి అని ఇంటర్నెట్ లో కూడా ఉందా మాది కానీ అది కాదు నిజం వేరే అక్కడ మన చట్టం వేరే అక్కడ వాళ్ళ అక్రమం కోట్లాది రూపాయలు పంచుకుంటున్నారు ఇది స్పష్టంగా రికార్డ్స్ మినిస్టర్ కూడా రాయండి ప్లీజ్ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా దానికి సంబంధించినటువంటి వాళ్ళు కోట్లాది రూపాయలు పంచుకుని తిన్నారు ఈ మూడు దయచేసి దీని విజిలెన్స్ ఇన్వెస్టిగేషన్ చేయించండి అక్రమాలు బయట పెట్టండి రైతుల తరఫు నుంచి మాట్లాడతా ఉన్నా రైతులకు అన్యాయం వందకు వంద శాతం జరిగింది అని చెప్తా ఆంధ్రికార్డు చెప్తా ఉన్నా మీద తప్పనిసరిగా ఎవరైతే బాధ్యులుగా ఉందో తప్పులు చేస్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవాలి